సంగీత ప్రియులారా, ఈ వీడియోలో మనము రాగ సంచారము మరియు గమకములు అనే పుస్తకములో బిలహరి, ఈ బిలహరి రాగం తాలూకు స్వర సాధన, అకార సాధన ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నేను ఇప్పుడు ఒకటో స్థితిలో పాడి మీకు వినిపిస్తున్నాను. ఆరోహణ బిలహరి రాగం. సరే గ పద స. అవరోహణ సని ద ప మ గ రి స. ఆరోహణలో షడ్జమము, చతుశ్రుతి రిషభము, అంతర్గాంధారము, పంచమము, చతుశ్రుతి దైవతము, హెచ్చు షడ్జమము. అవరోహణలో హెచ్చు షడ్జమము, కైశికి నిషాదము, చతుశ్రుతి దైవతము, పంచమము, శుద్ధ మధ్యమము, అంతర్గాంధారము, చతుశ్రుతి రిషభము, షడ్జమము. ఒకటో గమకం. సారి గ మగ రి ప గ ప ఆ. రెండు పద పద పమ మప మప మగ గమ గమ గరి రిగ రిగ రి స ఆ ఆ ఆ ఆ. మూడు సారి గ మగ రి ప గ ప ఆ ఆ. నాలుగు గ పద స ని ద పద ద ని the the స ని ద పద ద ని the the స ని ద పద ఆ ఆ ఆ. ఐదు దని the the స ని ద ప ద ని the the స ని ద ప ద ని the the స ని ద ప ద ని the the స ని ద ప ఆ. ఆరు దశ ని ద ప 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 ఆ. ఏడు దని the Dhani the Dhani the Dhani the పద ప పద ప పద ప పద ప మ ప మ మ ప మ మ ప మ మ ప మ గ మ గ గ మ గ గ మ గ గ మ గ రి గ రి రి గ రి రి గ రి రి గ రి సరి స సరి స సరి స సరి స ని స ని ని స ని ని స ని ని స ని దని the Dhani the Dhani the Dhani the ప ఈ పాత్ర ఎందుకు చుక్కలు పెట్టానంటే ఈ చివరి పాకి రాగం ఉంటుంది, దీర్ఘం తీయాలని అర్థం అనమాట. ఈ పక్కన ఉండే చుక్కలు, ఈ కింద ఉన్న చుక్క ఏంటంటే మంద్రస్థాయి, ఇవన్నీ కూడా మంద్రస్థాయి స్వరాలు అని అర్థం అనమాట. ఈ స్టార్ అంటే ఏంటిది? ఈ యాష్ సింబలు, ఇది నల్లమెట్టు అని అర్థం అంటే కైసిక నిషాదం అని అర్థం అనమాట. కైసిక నిషాదం, అది గమనించగలరు. 8. పాసదారి సాగరి ప గాద పాసదాస. 9. సరి స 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 సరి స. 10. పాద సని ద ప మగరి గరి ప మగరి గరి స. 11. సాగరి ప గద ప స దరి సారి. 12. సరి స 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 సరి స. 13. పాద సని ద ప మగరి రిగరి ప మగరి గరి స. 14. సాగరి ప గద ప స దరి సాగరిగా. 15. సరిగమ గరి గరి సరిగమ గరి గరి దసరి గరి సరి స దసరి గరి సరి స పద సరి స దస ద పద సరి స దస ద గ ప దస ద పద ప గ ప దస ద పద ప రి గ పద ప గ ప గ రి గ పద ప గ ప గ రి గ రి స. 16. సాగరి ప గ ద ప స ద సారి నీ స ద ని ప ద మ. ఈ 17. మా పాద మ ప మద ప మగరి స సరి ప మ ప గ. ఆ ఆ.
18. గపద స నీ స దాని పాద దప మా ప ఆ ఇక్కడ చూసారా, మనకి బిలహరి రాగంలో ఈ ప్రతిమధ్యమం అనేది ఆరోహణ అవరోహణ ఉండదు. కాబట్టి దీన్ని మనం ఏం చేయాలి, అన్యస్వరంగా భావించాలన్నమాట. ఇప్పుడు పౌరాణిక నాటకాల్లో ఈ బిలహరి రాగానికి అన్యస్వరం ప్రతిమధ్యాన్ని జత చేసి పాడుతున్నారు గాయకులు. అందుకు నేను కూడా వాడవలసి వచ్చిందనమాట. ఇప్పుడు పరిస్థితిని బట్టి ఇప్పుడు గాయకులను అనుసరించి ఆ ప్రతిమధ్యాన్ని ఉపయోగించడం జరిగింది, అది గమనించగలరు. ఇది స్వర సాధన. దీని ప్రకారం మీరు ఈ వీడియో విన్నందువలన నేను భవిష్యత్తులో ఈ రాగాన్ని కీబోర్డుపై లేదా హార్మోనియంపై ఆ కీస్ వాయిస్తూ ఎలా సాధన చేయాలని కూడా వీడియో చేసినప్పుడు ముందుగా ఇది విన్నందువలన మీకు చాలా సులువు అవుతుందన్నమాట. అందుకు ఈ ప్రయత్నం చేస్తాను. దీని మీద మీ యొక్క అభిప్రాయం, మీ సాధనకు ఎలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ బుక్కు రఘు గారు అని చెప్పి తెలంగాణ రాష్ట్రం నుంచి ఒక ఆయన, చాలా పెద్ద ఆయన, ఆయన ఎంతో అభిమానంతో నిన్న ఫోన్ చేసి ఆర్డర్ అంటే నేను తయారు చేసిన 20 పుస్తకాలు కూడా అతను ఆర్డర్ పెట్టి అందులో చాలా పాటలు నేర్చుకున్నారు. నేర్చుకుంటూ గురువుగారు ఈ రాగాల బుక్ కూడా నాకు పంపించని చెప్పి నేను ఫోన్ చేసి అడిగారు. చాలా సంతోషం రఘు గారు. ఇలాగ ఎంతోమంది అభిమానులు ఈ రాగ సంచార గమకాలు, పౌరాణిక నాటకాలు నటించే నటులు, అలాగే రాగాలు నేర్చుకోవాలని కుతూహలం ఉండే ఆ సంగీత ప్రియులందరూ కూడా ఈ రాగ సంచారము మరియు గమకాలు అనే బుక్ ఆర్డర్ పెట్టుకుంటున్నారు. చాలా సంతోషం. ఈ బుక్ మీకు పోర్టల్ ద్వారా కావాలని అనుకుంటే మీరు ఈ పోర్టల్ ద్వారా మీకు ఈ బుక్ కావాలనుకుంటే చూడండి, 9550485589 అనే నెంబర్ కాంటాక్ట్ చేసి ఆ పోర్టల్ ద్వారా ఈ బుక్ తెప్పించుకొని ఇందులో 26 రాగాలకి స్వరాలు నేను ఇచ్చాను అనమాట. 26 రాగాలకి స్వరాలు నేను తయారు చేశాను మీ గురించి. అటు శాస్త్రీయ సంగీతం ఇటు పౌరాణిక నాటక అభిమానులకు అనుకూలంగా తయారు చేయడం జరిగింది. కాబట్టి మీరు ఈ బుక్ కావాలని అనుకుంటే ఈ నెంబర్ కాంటాక్ట్ చేసి పోర్టల్ ద్వారా తెప్పించుకొని సాధన చేస్తానని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.